వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో శ్రీ హరిహర క్షేత్ర ట్రస్ట్ వారు విద్యార్థిని విద్యార్థులకు అంగన్బడి పిల్లలకు స్కూల్ బ్యాగ్స్ పెన్సిల్స్ ఎరేజర్ పలకలు స్కేల్స్ అందించడం జరిగింది సుమారు దీని విలువ ముప్పై వేల వరకు ఉండడం జరుగుతుంది జరిగే కార్యక్రమాన్ని హర్యాళ క్షేత్ర ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది ఈ పాఠశాలలో ఉన్న బాల బాలికలకు ట్రస్ట్ తరఫున పుస్తకాలు బ్యాగులు పెన్నులు పెన్సిల్లు కంపాస్ బాక్సులు స్కేల్స్ అన్నీ కూడా వారు ఆ టెస్ట్ తరఫున ఉచితంగా పంపిణీ చేయబడుతున్నది వారికి ఈ పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరియు ఈ పాఠశాల వారు కూడా ప్రధాన ఉపాధ్యాయులు మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను హరినా ట్రస్ట్ నర్సింహపూర్ వారికి పేరు పేరున కృతజ్ఞతలు మా పాఠశాల తరఫున మా పిల్లల తరఫున అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం అంగన్వాడి పిల్లలకు కూడా పలకలు ఆబల్పాలు వినిపించడం జరిగింది ప్రతి ఒక్క ఐటమ్ ఇచ్చారు బ్యాగ్ స్కూల్ బ్యాగు బుక్స్ పెన్సిల్ ఎరేజర్ స్లేట్ స్లేట్స్ బుక్స్ బ్యాగు ప్రతి ఒక్క స్కేలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది పిల్లలకు అవసరమయ్యే వస్తువులన్నీ కూడా ఇచ్చారు కాబట్టి వాళ్లకు మంచిగా ఉపయోగపడతాయి పిల్లలు కూడా చాలా బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాము ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం